Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని నేనైతే ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఈరోజు వచ్చేసరికి మనకైతే న్యూ స్టాక్ వచ్చేసింది అనమాట. ఆ న్యూ స్టాక్లో కూడా డైలీ వేర్ శారీస్లో సూపర్బ్ కలెక్షన్ అయితే వచ్చిందండి. అది కూడా అయితే కొంతమంది 250లో sarees అయితే చాలామంది అడిగారు. 250లో క్వాలిటీ బాగుంటుంది, బట్ మనకి అందరికీ ఆ క్వాలిటీ అనేది నచ్చదు. ఎందుకంటే మనము కొంతమంది మంచి హై క్వాలిటీ sarees అయితే మెయింటైన్ చేస్తుంటారు, కొంతమంది మనము డైలీ వేర్ sarees పర్పస్గా మనకి ఇట్లా 250 sarees అయితే చిఫాన్ ఫ్యాబ్రిక్లో చూస్తుంటాము. బట్ కొంతమందికి నచ్చని వాళ్ళకు అట్లాంటి sarees ఇట్లాంటి sarees రెండు రకాలు ఉండాలి మన ఛానల్లో. కాబట్టి నేనైతే రెండు రకాల శారీ కలెక్షన్ అయితే మన ఛానల్లో ఉంటుంది డైలీ వేర్లో. ఓకేనా? 250 sarees ఎవరికైనా కావాలనుకుంటే మీరు whatsapp చేయొచ్చు. 250లో కావాలనుకున్న వాళ్ళకి ఫొటోస్ అయితే సెండ్ చేస్తానండి. అలాగే ఇది వచ్చేసరికి మంచి క్యాడ్బరీ క్లాత్లో మనకి 250 sarees నా ఇష్టపడని వాళ్ళు ఉంటారు చాలా వరకు అయితే, ఎందుకంటే అవి కొద్దిగా పలచ క్లాత్లో ఉంటుందన్నమాట. అవి డ్రెస్లకి మనము లాంగ్ ఫ్రాక్స్లకి అయితే స్టిచ్ చేయించుకోవచ్చు అండి. సూపర్గా ఉంటాయి, క్లాత్ లైట్ వెయిట్గా ఉంటుంది కాబట్టి sarees అయినా వేర్ చేసుకోవచ్చు. అవి చాలామంది మన దగ్గర తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా మంచి రిప్లై, మంచి ఏమంటారు, మంచి కామెంట్స్ అయితే పెట్టారు, sarees బాగున్నాయని చెప్పేసి. అందులో కూడా ఎన్నో రకాల మోడల్స్ కూడా తీసుకొచ్చాను నేను. బటర్ఫ్లైలో, అంబరిల్లాలో, ఎలిఫెంట్లో, అసలు చాలా చెర్రీ డిజైన్లో చాలా చాలా కొత్త కొత్త మోడల్స్లో తీసుకొచ్చాను. అవన్నీ కూడా మన దగ్గర వెంట వెంటనే ఆర్డర్ అయ్యాయి 250 ఫ్రీ షిప్పింగ్లో sarees అయితే. వాటితో పాటుగా ఈరోజు నేను మంచి కలెక్షన్ డైలీ వేర్లో మీకు మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చానండి. అలాగే ఇవి వచ్చేసరికి క్యాడ్బరీ క్లాత్ అనమాట. సూపర్గా ఉంటుందండి. మనకి 250లో ఇష్టపడని వాళ్ళు, డైలీ వేర్లో కావాలనుకునే వాళ్ళు ఈ రకమైన sarees అయితే తీసుకోవచ్చు. ఇవైతే హెవీ క్వాలిటీ అనమాట, సూపర్గా ఉంటాయి. మీరు ఎన్నిసార్లు వాష్ చేసినా అసలు ఎన్ని ఏమంటారు ఎన్ని వాషింగ్ మిషన్లో అయినా వాడుకోవచ్చు. అసలు సింపుల్గా మనము ఏమంటారు ఈజీగా వేర్ చేయొచ్చు అనమాట. సింప్లీ సూపర్గా ఉంటాయి. ఆఫీస్ వేర్కి చాలామంది అంటే డైలీ వేర్ పర్పస్గా ఇట్లాంటివి యూజ్ చేస్తుంటారు, చాలా బాగుంటాయండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ పైన whatsapp నెంబర్ ఇస్తాను, వెంటనే whatsapp చేసి ఆర్డర్ అయితే పెట్టేసుకోవచ్చు. ఇది మాత్రం క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్లో ఉందండి క్యాడ్బరీ క్లాత్. ఇది కాస్ట్ వచ్చేసరికి జస్ట్ మనకి 430 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి 450 సేల్ చేసే sarees. నేను ఈ వీడియోలో మీకు ఇచ్చేస్తున్న ప్రైస్ అయితే 430 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? నచ్చితే ఎవరైనా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ పైన అయితే whatsapp నెంబర్ ఖచ్చితంగా ఇస్తాను, లేదంటే స్క్రీన్ పైన అయినా మనకి టైటిల్లో whatsapp నెంబర్ అయినా ఇస్తానండి. ఆ నెంబర్కి మీరు whatsapp చేసి ఆర్డర్ అయితే పెట్టేసుకోవచ్చు. మీరు whatsapp చేసిన వెంటనే నేనైతే ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తాను. ఓకేనా? ఇదండి శారీ అయితే ఇలా ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. ఇందులో బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. అంటే మనకు ప్లెయిన్ వస్తుందన్నమాట. బ్లౌజ్ అయినా పళ్ళు అయినా సూపర్గా ఉన్నాయి. చూడండి, ఇది వచ్చేసరికి బ్లౌజు, ఇది పళ్ళు పార్ట్ అనమాట. ఇట్లా ప్లెయిన్లో కనిపిస్తుంది అయితే బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది. జస్ట్ మనకి 430 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 430 free shipping.
నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోకండి. ఇందులో కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయన్నమాట. ఇందులో కలర్స్ ఇది వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్, ఇందాక చూపించింది పర్పుల్ కలరు, ఇదైతే రెడ్ కలర్ అండి. రెడ్ కలర్ మాత్రం మిస్ చేసుకోకండి, ఎందుకంటే రెడ్ కలర్ అయితే మీకు చూస్తే దాని కలర్ అనేది మీకు అర్థం కాదు. వేర్ చేసిన తర్వాత వేరే వాళ్ళు కట్టుకున్నప్పుడు అప్పుడు అనిపిస్తుంది అనమాట, రెడ్ కలర్లో శారీ బాగుంది మనకు కావాలనిపించి. ఆ టైంలో మీకు దొరకదు మీకు కావాలనుకున్నప్పుడు. ఎందుకంటే మీరు చూసినప్పుడు వెంటనే తీసుకున్నారంటే ఇంకొకరు మిమ్మల్ని చూసి ఆ శారీ కావాలి తీసుకుంటే బాగుండు అనిపించే విధంగా ఉండాలంటే మీకు వచ్చినప్పుడే చూసినప్పుడే వెంటనే తీసేసుకోండి. ఓకేనా? సూపర్గా ఉంటుంది. Just 430 rupees free shipping, 430 free shipping. Screen shot తీయండి, whatsapp చేయండి. ఓకేనా? నెక్స్ట్ అయితే ఇదనమాట. ఇది కూడా సూపర్గా ఉంది, చూస్తున్నారు కదా. కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దండి, చాలా బాగున్నాయి sarees అయితే. ఇది మంచి గ్రీన్ కలర్లో ఉంది. Just 430 rupees free shipping. Screen పైన whatsapp number ఇస్తాను, వెంటనే whatsapp చేసి ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. Okay, green colour. Next colour వచ్చేసరికి మనకి ఇది బ్లూ కలర్లో ఉంది చూడండి. స్కై బ్లూ కలర్ టైప్ అయితే ఉంది, కాకపోతే స్కై బ్లూ కూడా కాదు, ఇంకా డిఫరెంట్గా చాలా బాగుంది. మీకు ఫోన్లో చూస్తే మాత్రం కొద్దిగా లైట్ కలర్ కనిపిస్తుంది, బయట మాత్రం కొద్దిగా డార్క్ కలర్లో ఉందండి శారీ అయితే. ఓకేనా? కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్, జస్ట్ మనకి 430 rupees free shipping. 450 sale చేసుకోవచ్చు అండి. బట్ మన ఛానల్లో అన్ని రీజనబుల్ ప్రైస్ కాబట్టి ఇది కూడా మనకి 430 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. క్యాడ్బరీ క్లాత్ sarees అనమాట, సూపర్గా ఉంటాయి. ఓకేనా? నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి, whatsapp చేసి ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. sarees అయితే సూపర్గా ఉన్నాయి. ఎవరికి నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి whatsapp చేసి ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you for watching. Bye అండి.